చిన్నేసేవాళ్ళేమో
చిన్నారెడ్డి భార్య అయినా నా పేరు శీలమ్మ కొండమ్మ అంటే పిలుస్తున్నారు బాబు.
భార్య అయినా మంచిదాయన తల్లి.
అటువంటి మా పట్టణమున మాకు కలిగినటువంటి సిరి సంపదలు తెలిపెదను, ఆలకించము నాయన.
పట్టణమున అలాగనే తెలపండి తల్లి.
అధికారమున గోవిందో గోవిందా ఏలటానికి భూములుండాయి పాల్గొండలోన.
పాలగిరిలోన
గోవింద ఎక్కడానికి ఏనుగులుండాయి. గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు గదరా మన పాల్గొండలోన.
పాల్గొండలోన
ధనధాన్యంపు దండిగా ఉంది పాల్గొండలోనా, అయ్యో మన నగరిలోనా.
నగిరిలోన
సకల సకల సంతోషముతో నా రాజ్యమేలుతాము. బాబు భద్రవర్య, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి మాకు, ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవారు చేసిన గురువులున్నాయి.
అదేమి తల్లి? పట్టణమున భూములున్నాయి, ఏనుగులున్నాయి, గుర్రములున్నాయి.
మాకు ఎక్కిన తొక్కిన ధనధాన్య సంపద చాలా దండిగున్నది బాబు.
ఎక్కినా అవును మంచిది తల్లి.
అంతటి మా రెడ్డి వారు ఈ పాల్గొండ పట్టణము ఎలా పరిపాలన చేస్తున్నాడో తెలుసున్నది బాబు.
రెడ్డివారు పట్టణము ఎలా పరిపాలన చేస్తున్నారు తల్లి?
తెలుపు ఆలకించు నాయన.
అలాగనమ్మా.
అధికారమున గోవిందు అవురా ముప్పై మూడు గ్రామములకు మునుచూపు రెడ్డి చిన్నాగి రెడ్డి.
ముప్పై మూడు గ్రామములకు మన చూపు రెడ్డి చిన్నాగి రెడ్డి.
ముప్పై మూడు గ్రామములకు గోవింద అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు చిన్నాగి రెడ్డి. గోవింద అరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి. రెడ్డి ఇదే సాయరెడ్డి అని పేరు పొందినాడు ఈ పాల్గొండ.
గోవింద సకల సంతోషముతో నా రాజ్యమేలుతాడు ఈ పాల్గొండలోనా.
వారు వారుగుండాలోనా.
బాబు మంత్రివర్య, అంతటి మా రెడ్డి వారు
అవును తల్లి. ఎవరు అయిపో మీరిద్దే ఏం అక్కడ చూపిస్తానవే? కానీ కానీ కూర్చోడా నా పంచి కూడా బాగా కడతావు కదా.
చెప్తాను, కూర్చోబో. పొగడతావా? అందుకే చెప్తావా?
ఉన్ని పో మామ కదా
అయ్యా,
మామ కదా.
అటువంటి మా రెడ్డి వారు ముప్పై మూడు గ్రామములకు మునుచూపు రెడ్డి నాయన, అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు.
రెడ్డి వారు ఆహా మునిచోపరెడ్డి పిచ్చిలు పిచ్చిలో. అవును రెడ్డివారు పుట్టాడు, పెరిగాడు, పొద్దు పుట్టిన పట్టణమంతా అంటూ
అటువంటి మా రెడ్డి వారు హరిమతమును పుట్టాడు, హరిమతమును మృగాడు. ఏగిలేసిన పొద్దు పుట్టిన మా పాల్గొండ పట్టణమంతా గోవిందానారాయణ అంటూ అరునికి వచ్చినటువంటి అరికాపులం చూస్తున్నా సార్.
మంచిది.
రెడ్లకు రెడ్లము, బడాయి కాపులము, పోక నాటి వంశమున పుట్టిన పోతురెడ్లము.
ఆహా అవును పోతిరెడ్లు.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంతమంది తెలిసిన?
అయ్యా అప్పుడు మాయమ్మ కాక నిన్ను పెట్టుకోన్నా. ఎలా
మీ మీ నాయనంటే సుధీర్, సుధీర్ కాదు.
సుధీర్ని అయితే బాగానే పెట్టుకుందాం అనుకుంటావు.
ఎవరు? ఏయ్, నేనేం కావాలా?
అమ్మ
మా రెడ్డి, మా రెడ్డి రా.
ఇట్లా దాన్ని కొండు వెంటరా
అంతే ఇప్పుడు అన్ని రికార్డింగ్లు ఉంటాయిలేరా.
గమ్మున ఉండాలి ఎవడన్నా కానీ.
ఒప్పుకు వాళ్ళిద్దరూ ఒప్పించుకున్నారు కదా. ఈ పొద్దు నేనేమన్నా మాట్లాడతాడు సార్?
ఇట్లాంటివి కనపడవా.
అది అది సరే బాబు, నేనేం కావాలా?
అప్పగలమా అమ్మ?
మా రెడ్డి నువ్వు మాట్లాడేది మీ నాయన అంటే శ్రీధర్ కాదురా.
అప్పగలమా? చేతనేంటికి మా నాయనేంటికి
మీ అమ్మ మీ నాయన శ్రీధర్ ఎప్పుడు గొర్రెలు కట్టి పోతాంటారా?
లే, ఆయన మగం గొర్రెలు మేపే చేస్తుంది అయిపోక.
హాయ్, మంచి మంచి పట్టీలు పెట్టి మేపుతారు.
మేపుతాడు, భారతంలో అయితే మేపుతాడు.
సరే బాబు, మాకు కలిగినటువంటి సంతాన సౌభాగ్యం తెలిపదను.
అవును
ఆయన దగ్గర నాయన అధికారమున గోవిందు కులము ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు, మాకు కొడుకులో పుట్టారు.
అలాగనే తెలపండి తల్లి. ఆహాయ్
గోవింద ఆరు మంది కోడాళ్ళ సంపాద మాకు కలిగినది బాబు పాల్గొండలోనా.
పాలుగుండాలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
అవునమ్మా అవును జన్మించారు.
ఆరు మంది కుమారులు వివాహం చేశారు నాయన.
అయ్యా పెళ్లి కూడా అయిపోయిందా?
అవునరా, ఆరు మంది కోడాలు కూడా దగ్గరికి వచ్చారు. పెళ్లి కూడా అయిపోయింది.
కోడలు కూడా
ఏమన్నా కోడాలు చూసిట్లే ఇంకా నువ్వా?
నాకు ఏ పని అమ్మా వాళ్ళతో?
అందుకే నేను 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 చచ్చిపోతే మళ్ళీ ఎవరు నా కోడాలే కదా నీకు బోపెట్టేది.
వద్దు మంగారు చచ్చిపోను.
బాయ్ చూడు, నా పెద్ద కోడలు ఎంత ఉంది చూడు, తిత్తిలో చేయి పెడతాను.
అయమ్మ నీ మగమ్మయ్య అయమ్మ పెద్ద కోడాలు కాదా, లచ్చిందేవమ్మ లక్క.
మా పెద్ద కోడలురా.
అయమ్మ భలే నేతగుందమ్మా, ఒక పొల్లు ఊసిపోయిందిలా
ఆ కోడల్ని చూసి అట్లా అంటాండవా? చిన్న కోడలు అరుగు మీద కూర్చుని చూడు.
ఆడ పైన. అమ్మ ఇప్పుడు బాల్కానీ సీట్లు
కడపుట్టి కోడలను చూడాలి నువ్వు ఇంకా.
ఏడమ్మా?
రే అట్లే నిలువులు పడి చచ్చిపోతావు.
అయ్యా అంత బాగుందా?
బాగుంది ముద్దులు కోడలరా.
అందరు నా బట్టలు ఇంట్లోకి పోతున్నారు, పరక్తా కొట్టేస్తాం మా ఇంట్లోకి వినారంటే.
సరే బాబు, ఇన్ని కలిగినటువంటి మా పాల్గొండ పరిపట్టమన ఒకటి కొత్త ఉన్నది నాయన.
పటనమున ధనము దానము రొక్కము రోజున వచ్చిన వైదూరములున్నా కూడా ఇంకా కొంతవేమున్నది తల్లి.
మరి తెలిపది ఆలకించు బాబు.
అలాగనే తెలపండమ్మా.
అధికారమున గోవిందో గోవింద రామ రామ ఓ
రామ రామ ఓ రామ రామ
గోవింద
అయ్యో శ్రీరామ రామ
రామ రామ. కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. నాకు కొడుకులు పుట్టారు.
కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు.
నాకు ఆడబిడ్డ లేదు.
అమ్మా వాణి పిలవటానికి ఆడబిడ్డ లేదు. గోవిందా అయ్యో కన్యాదానము చేయటానికి ఆడబిడ్డ లేదే. నారాయణ
అయ్య పసుపు కుంకుమ ఇవ్వటానికి ఆడబిడ్డ లేదు. గోవిందా నారాయణ.
వైకుంఠవాస ఆ నారాయణ. బాబు మంత్రివర్య,
ఏమ్మా
యానా బట్ట అద్దాలు వేసుకోండి, నా బట్ట మిసిడికాయలు ఏమో ఇచ్చినాడు నీకు.
నాకు కాదు నీకు మెసేజ్లు పెడతా అన్నాడే అనుకున్నా.
బాబు మంత్రివర్య, ఇన్ని కలిగిన బట్టి మా పాలు డబ్బులు పెట్టమనా కులము చెప్పటానికి చూనైనా నా బిడ్డలు ఎంత బాగా కూర్చొని
పట్టినమున ఉండారు మా ఓటాలు పెట్టలేము కన్నా
ఆరు మంది కుమారులు జన్మించారు.
జన్మించారు
కులగోత్రం ఎత్తి పాడటానికి ఆడబాల సంతానంబు లేక మనమ్మును నాకు చాలా చింతుకున్నది.
పాడటానికి లేక
మా
పరిస్థితి అసలు నువ్వు
ఒరే నాయనా, శివగోపంలో పడింది చూడు.
మాకేడుపు వస్తే చీముడు వస్తుందా పానీకంటే ఒక ఎనిమిది కొత్త ఎనిమిది మెట్టు పట్టు
వస్తుంది ఐదు మంది ఆరు పరిస్థితి చూడు సార్.
నీకు సారకుందిరి పొద్దా.
ఎంత ఏడుపులు వస్తానే మాకు తెలుసు, నీకు తెలుసు.
ఏడు ప్రార్థన
కన్యాదానము చేసి పంపడానికి ఆడబాల సంతానము లేక మనమ్మను నాకు చాలా చింతుకున్నది బాబు.
పంపడానికి లేక లేదు తుడుచుకునేసినా నేను.
యాక్సిడెంట్ తీర్తు మళ్ళా టేప్ తీర్తు మళ్ళా
అవును బాబు.
వేసుకుంటాడు మగాన్ని.
ఇన్ని దాన ధర్మములు చేసినా ఆడబిడ్డ లేదంటున్నాం.
లేదు నాయనా,
మరి ఆడబాల సంతానము కావాలని మరి ఏ దేవునికైనా పుణ్యక్షేత్రములు పూజలు పునస్కారాలు నోములు రథాలు నోచింటేమి తల్లి మా
కావాలని బాబు మంత్రివర్య, నా గర్భవాతమును కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపదని ఆలోచించము నాయన.
జన్మించాలని అలాగనే తెలపండి తల్లి.
అధికారమన గోవిందో.